పడుకున్నావా? పడుకొని లేసావా?
పడుకున్నాడు.
ఏం తల్లి తాగలేదుగా? ఏంది మీ ఆయన వీడియో తింటున్నాడా? తెలివితేటలు.
యూట్యూబ్లో అప్లోడ్ చేయి.
అట్టాగే ఉంది చూడకపోతే అట్లా వీడియోలు తీయవాడు.
తీయకూడదు అంటాడు.
ఆపేస్తాను.
అండ్ నీకు ఆపరేషన్ స్టార్టింగ్ నుంచి అటు నేను చూస్తున్నాను. యాంటీబయాటిక్. పొద్దున ఎంత రాసా మేడం? 68 98?
కూర్చోమన్నారంటే ఇక్కడ పిలుస్తారేమో ఒక ఆర్డర్లో.
లోపల సెట్ చేస్తున్నాం.
లోపల ఇంకా జనం ఉన్నారండి.
అవన్నీ పెట్టాలి కదా.
మిషనరీ అంతా రెడీ చేసుకుంటున్నారా? ఏది మదిన? అయినా మనకి ఇందులో ఏం అర్థం అవుద్ది చూస్తాకే. ఇక్కడ నార్మల్ అని వచ్చింది, పర్లేదా?
చూపిద్దాం.
నార్మల్ ఈసీజీ అని వచ్చింది ఇదిగో, పర్లే బాగానే వచ్చింది అన్నాడు. ఇప్పుడు ఎన్నింటికి ఇంకా టైం ఉంది ఆపరేషన్కే
ఏమో చెప్తానన్నారు.
చెప్తారంటే? ఇప్పుడు టైం ఏమో 9:30 అయిపోయిందా? 9:29 నిమిషాలు అయింది. అంటే ఏ 10ంటికి చేస్తారేమో.
కేసులు ఉన్నాయి కదా ఆల్రెడీ, కేసులు వెళ్ళినాయి కిందకి.
వెళ్ళి ఇంకా ఉన్నారు ఆపరేషన్ వాళ్ళు,
నలుగురు మాతో పాటు.
నీతో పాటు నలుగురా? అయితే ఆ ముగ్గురు చేసే నీకు చేస్తారు. మరి ఇప్పుడేగా చేసింది ఈసీజీ. రూమ్లోకి వెళ్ళిపోదాం.
ఆడుకుంటున్నావా నీట్గా? మా ఫోన్ కట్టే ఇప్పుడు చేస్తారండి.
ఇప్పుడే చేస్తారు, అప్రూవల్ రావాలి. ఇప్పుడు నేను పెడితే కానీ అప్రూవల్ రావాలి.
ఇంకా పెట్టలేదండి.
ఇప్పుడే పెట్టాలి కదండి, ఆదివారం నాడు ఎవరు ఉండరు, ఇప్పుడు పెట్టాలి.
మనకి ఎప్పుడు వద్దంటారు మామూలుగా అప్రూవల్?
తెలియదు, వాడు చూసి ఓకే చేయాలి.
సాయంత్రం వద్దంటారా?
తెలియదండి, వాడు చూడాలి పైన పెట్టడం వరకే మా వాళ్ళు.
అదేలేండి.
అంటే ఏమీ తినొద్దు రాత్రి నుంచి అన్నారు.
9ంటికి చేస్తామని చెప్పారు.
8, 8:30 ఆ టైం కల్లా చేసేస్తామన్నారు.
కాదు మేడం గారు, పొద్దున్నే 9, 9:30 చేస్తామన్నారు, మళ్ళీ అప్రూవల్ రాలేదంటున్నారు ఏంటండి?
అప్రూవల్ మీకు చేసే చిన్న ప్రొసీజర్కి ఇప్పటికిప్పుడు పెట్టుకుంటారు. ఆ రోజుకి ఆ రోజే పెట్టుకుంటే ఆ రోజుకి ఆ రోజే వస్తాయి అన్నమాట.
ఇప్పుడు రిజిస్ట్రేషన్ మళ్ళీ చేస్తారండి అయితే?
మళ్ళీ చేయాలి.
సరే
అయిపోతుందండి, వాళ్ళు చేసేస్తారు.
సరే,
ఒకసారి ఇక్కడే వెయిట్ చేయండి, నేను ఒకసారి
అలాగే అలాగే. నువ్వు పట్టుకోమన్నావు కదా నన్ను, దీన్ని అయితే పట్టుకోవచ్చు, కానీ నువ్వు ఎగిరి పట్టుకోవాలి, నేను పట్టుకోలేను. పట్టుకుంటావా?
ఇది ఎగరలేడు అంత దూరం, అంత పైకి.
ఏ బాబు పట్టుకుంటావా? ఎగిరి బాబు అందే అద్దే.
అదిగో అక్కడ ఒకటి ఉంది పిల్లది,
ఇక్కడ ఒకటి ఉంది
దాన్ని పట్టుకోవచ్చు కానీ ఇప్పుడు అది ఎక్కలేమా?
చెట్టు, ఎక్కగలిగితే ఎక్కువ. ఇక్కడ ఎవరైనా ఏమనంటే నాకు సంబంధం లేదు. ఏ చెట్టు అంటావు అది నీది? కాదు, అదో రకమైన చెట్టు, ఈతకాయలు లేవుగా.
చిన్నదే పావురం అది.
రాయి తీసి కొడితే దొరికేది అది.
హాయ్ అండి, పొద్దున్నే 6:30కి అయితే వచ్చి 9, 9:30కి అయితే ఆపరేషన్ ఉంటుందని చెప్పారండి. చిన్న ఆపరేషన్ అండి, పెద్ద ఆపరేషన్ అయితే కాదండి. సరే కదా అని మేము అన్నీ రెడీ అయిన తర్వాత ఇక్కడ ఇంజక్షన్ చేయడానికైతే రమ్మన్నారండి 8:30కి. ఇది అసలు ఇంజక్షన్ పడుతుందా లేదని కొన్ని ఏయో ఇంజక్షన్లు అయితే ఉంటాయంటండి. వాటి కోసం అయితే నరం అయితే చాలాసేపు నెతికారండి, కనపడలేదు. దగ్గర దగ్గర గంట సేపు అయితే నెతకడం జరిగింది. ఇక్కడ ఒక 5 చోట్ల అయితే పొడిచారండి. పొడిచినా సరే నరం అయితే దొరకలేదండి. లాస్ట్కి ఒక చోట నరం అయితే దొరికిందని ఆవిడ సూది పెట్టి అయితే చేసిందండి. కానీ ఆ సూది ఆ నరంలోకి అయితే వెళ్ళలేదండి. బాగా సన్నగా ఉండటం వల్ల అక్కడ నుంచి అయితే బ్లడ్ అయితే బయటికి రాలేదండి. మామూలుగా సూది పెట్టిన తర్వాత అందులో ఉన్న చూపును బయటికి లాగితే దాని ద్వారా అయితే బ్లడ్ రావాలి కదండి, అదైతే రాలేదండి. సరే కదని అక్కడైతే తీసేశారండి. తర్వాత చాలాసేపు కుస్తీయే పట్టారని చెప్పాలండి. అసలు నరమే దొరకలేదండి. అక్కడ నుంచి మళ్ళీ ఎమర్జెన్సీలోకి అయితే తీసుకెళ్లారండి. అక్కడ కూడా చాలాసేపు చూశారండి, అక్కడ అవ్వలేదండి. దగ్గర దగ్గర గంట సేపు పైన అవుతుందండి. అక్కడ మళ్ళీ తెచ్చిన సూదులు అయిపోవడం వల్ల మళ్ళీ సూదులు అయితే తేవడం జరిగిందండి. జరిగిన తర్వాత వాళ్ళంతా కూడా నరం పొంగేటట్టు చేయడానికి చాలా ట్రై చేశారండి. అయినా నరం అయితే చాలాసేపు దొరకలేదండి. వాళ్ళైతే చాలా ఇబ్బంది పడ్డారని చెప్పాలండి. ఎందుకంటే పొద్దున్నే మామూలుగా అయితే ఆ నరానికి సెలైన్ పెట్టడానికి క్యాన్లా పెట్టాలి కదండి. ఆ క్యాన్లా పొద్దున్నే పెట్టేస్తే ఇబ్బంది లేకపోను, ఇప్పుడు వరకు నీరసంగా ఉంది కదా, నరాలు కూడా సన్నబడతాయని లేటుగా అయితే పెట్టారండి. పెట్టిన తర్వాత ఎమర్జెన్సీలో తీసుకెళ్లారు కదండి. ఈ లోపల మేము అక్కడ నుంచి ఆపరేషన్ రూమ్కి ఒక 10 నిమిషాల్లో తీసుకెళ్తారని సెలైన్ అయితే పెట్టడానికి క్యాన్లు అయితే పెట్టారండి. తర్వాత ఆపరేషన్ రూమ్కి తీసుకెళ్ళాక టైం పట్టేలా ఉందండి. గంట గంటన్నర టైం అయితే పడుతుంది అన్నారండి. మేము అందరం కూడా బయట అయితే కూర్చున్నామండి. వాళ్ళకి టీ అయితే తీసుకెళ్ళడానికి వచ్చానండి.
టీ.
ఆపరేషన్ అయితే చేశారండి, లోపల ఉన్నారు. కానీ లోపలికి ఎవరిని రానివ్వట్లేదండి. అందుకే బయట అయితే నుంచున్నాం. 2 గంటల తర్వాత అబ్జర్వేషన్లో పెట్టి అప్పుడైతే రూమ్కి షిఫ్ట్ చేస్తారంటండి. అప్పటి వరకు బయట నుంచోవాలి. 2 గంటలన్న టైము 3 గంటల పైనే దాటిపోయిందండి. అక్కడ సెలైన్లు అయితే నీరసంగా ఉండటం వల్ల సెలైన్లు ఇంకా పెడుతున్నారండి. అప్పుడప్పుడు వెళ్ళి లోపలికి చూసి వస్తున్నామండి. లోపలికైతే వీడియో తీయకూడదు కాబట్టి లోపలికైతే వెళ్ళలేదండి. బయట కూర్చున్న వాళ్ళు అందరు పేషెంట్లు కూడా లోపలైతే ఉన్నారండి. వీళ్ళు కూడా ఒక్కొక్కరిగా వెళ్ళి చూసి వస్తూ ఉన్నారండి. ఇక్కడ నుంచి అయిపోయిన తర్వాత రూమ్కి షిఫ్ట్ చేస్తాం అన్నారండి. మేము ఉండేదైతే ఫస్ట్ ఫ్లోర్లో అండి, కానీ గ్రౌండ్ ఫ్లోర్లోకి అయితే తీసుకెళ్తాం, మీరు అక్కడికి రండి, రేపు అయితే మీ రూమ్కి అయితే షిఫ్ట్ చేస్తామని చెప్పారండి. 4 గంటల పైన అయితే టైం పట్టిందండి. 4 గంటల తర్వాత అయితే గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్న ఎమర్జెన్సీ వార్డుకి అయితే షిఫ్ట్ చేసి అబ్జర్వేషన్లో అయితే పెట్టడం జరిగిందండి. కొన్ని అవకతవకల తర్వాత అయితే ఆపరేషన్ పూర్తయిందండి.